హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు చూసారా, మనం అమ్మ అమ్మమ్మల కాలం నాటి ఉప్పుడు పిండి చేసాం. ఎలాగ మళ్ళీ మామూలుగా చేయలేదు, ఇత్తడి గిన్నెతో చేసాం. చూసారా, ఉప్పుడు పిండి ఎలా చేయాలో చెప్పాను కదా మొన్న, అలాగే చేసి ఇగో బొబ్బర్లు, హెల్దీ ఫుడ్ బొబ్బర్లు నానబెట్టి నానినవి ఇగో ఇందులో వేసాను, చాలా వేసాను. ఇగో చూడండి, ఇవన్నీ బొబ్బర్లే. ఇగో ఇగో ఇవన్నీ ఇలా గింజ గింజలా ఉన్నవన్నీ బొబ్బర్లు. ఇగో ఇత్తడి గిన్నెతో చేస్తే పెచ్చు కూడా చాలా బాగా కడతాం, పెచ్చు కూడా ఇష్టంగా తింటారు అందరూ. ఇగో బొబ్బర్లు ఇలా ఉన్నాయి, ఎలా ఉన్నాయో ఇగో ఇవి ఇగో చూసారా, ఇవి ఇగో ఇవన్నీ బొబ్బర్లే. ఒక అరగంట వేసాను ఇందులో, ఇద్దరు మనుషులకు సరిపడా చేశాను. రైస్ కప్ ఉంటుంది కదా, ఇగో ఒకటిన్నర ఒకటిన్నర మూత పోసాను, మూడు కప్పులు నీళ్లు పోసాను. ఇగో పోపు వేగిన తర్వాత వేసేసుకున్నాను. ఇగో ఇవన్నీ బొబ్బర్లే, చేయగలుగుతాం. ఇవన్నీ బొబ్బర్లే. చూసారా పెచ్చు కూడా ఎలా కట్టిందో, పెచ్చు కూడా తీసి చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే చేసేవారు, మా అత్తయ్య గారు కూడా ఇలాగే ఇత్తడి గిన్నెతో చేసేవారు. అప్పట్లో కుక్కర్లు ఉండేవి కాదు, ఇత్తడి గిన్నెతో మంచి టేస్ట్గా ఉండేది ఇప్పుడు పిండి. అది పైగా సిల్వర్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా, ఇలాంటి కూరలు ఒక్కొక్కసారి ఇలాగా ఇత్తడి గిన్నెతోటే చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో బొబ్బర్లు ఇలా ఉంటాయి. ఇదిగో బొబ్బర్లు, ఇవన్నీ బొబ్బర్లే. ఇదిగో బాగుంటాయి. ఇదిగో ఇదిగో చూసారా, ఇలాగా తీసుకుని తింటూ ఉంటే బొబ్బర్లు కనిపిస్తున్నాయి. అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. పోపు వేసి ఫస్ట్ పోపు వేగిన తర్వాత అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని అవి కూడా అయిపోయిన తర్వాత కప్పుకి ఒకటిన్నర వాటర్ పోసుకుని మూడు కప్పులు నీళ్ళు అయితే నీళ్ళతో పాటే.